నమస్కారం అండి. నా పేరు యలగందుల కనకదుర్గ. నేను వచ్చేసి పంచాననం వారి కుల విజ్ఞానము ఒక పరిశీలనము అనేటటువంటి అంశం పైన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పిహెచ్డి చేశాను. ఇది వచ్చేసి ప్రణాళికని రూపొందించుకోవడానికి రెండు వేల పదవ సంవత్సరంలో నాకు అడ్మిషన్ లభించింది. ఆ తర్వాత దీనిపైన వచ్చేసి దాదాపుగా రెండు సంవత్సరాల కాలం పాటు మొదటి ప్రణాళిక అంటే మొదటిగా దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించాను. అసలు ఈ అంశాన్ని తీసుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం, దీనికి మూలం ఏమిటి అంటే, నేను దారుశిల్పులైనటువంటి వాళ్ళు అంటే విశ్వబ్రాహ్మణ Vadrangi వారు అంటారు కదా, మన ప్రాంతీయమైనటువంటి మాండలిక కులాల్లో చెప్పేటప్పుడు Vadrangi వాళ్ళు అని చెప్తూ ఉంటారు. కానీ వీళ్ళని మయబ్రహ్మలు అంటారు. ఈ యొక్క ఇది కులంలో పుట్టినటువంటి అమ్మాయిని అయితే ఇక్కడ ఉస్మానియా విశ్వవిద్యాలయంలోనే మాస్టర్ డిగ్రీ వరకు కోటి ఉమెన్స్ కళాశాలలో చదువుకున్నాను. ఆ తర్వాత పిహెచ్డికి అవకాశం లభించగానే ఇందులో ఉన్నటువంటి భాష, సాహిత్యము, అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి కవులు, పండితులు వాళ్ళ గురించి తెలుసుకోవాలనే ఆసక్తితోటి నేను ఈ అంశాన్ని ఎంచుకోవడం జరిగింది. దానికి ఇక్కడ విశ్వబ్రాహ్మణ కులానికి సంబంధించినటువంటి వేద పాఠశాలలకి సంబంధించి కానీ కవులు, పండితులు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు ఇక్కడ పుస్తకాలు వచ్చేసి బయట ఎక్కడా కూడా మనకు లభించవు. అయితే సాహిత్యంలో ఉన్నటువంటి వెలుగులోనికి రానటువంటి ఎన్నో రచనలు, అందులో ఉన్నటువంటి ఎన్నో విజ్ఞాన సంబంధమైనటువంటి, వైద్య సంబంధమైనటువంటి విషయాలు, వృత్తి సంబంధమైనటువంటి విషయాలు ఎన్నో కూడా ఈ విశ్వబ్రాహ్మణ కుల వృత్తుల్లో దాగి ఉన్నాయి అనే విషయాన్ని నాకు ఆ పుస్తకాలు చదివిన తర్వాత తెలిసింది. వాటిలో ఉన్నటువంటి అంశాలని నా పరిధి మేరకు అంటే నా శక్తి మేరకు కూడా ఉన్నటువంటి అంశాలని వెలుగులోకి తేవాలి అనే ఉద్దేశంతో, ముందు తరాల వాళ్ళకి అందియాలి అనే ఉద్దేశంతో నా ఈ పరిశోధనని కొనసాగించాను. అలా ప్రతి చోట కూడా ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు రాశారు, ఇందులో ఉన్నవి వాస్తవమా కాదా అనేది వేదాలు మొదలుకొని అక్కడి నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి లభిస్తున్నటువంటి అన్ని రకాలైనటువంటి పుస్తకాల్లో నుంచి విశ్వ బ్రాహ్మణులకు సంబంధించిన సకల సమాచారాన్ని సేకరించి విశ్వ పంచాననం వారి కుల విజ్ఞానము ఒక పరిశీలనము అనే అంశంతో నా ఈ పరిశోధన కొనసాగించానండి. ఇందులో పంచాననము అంటే పంచముఖ బ్రహ్మ అయినటువంటి ఈ యొక్క మను, మయ, త్వష్ట, శిల్ప, విశ్వజ్ఞ అనేటటువంటి ఐదుగురు బ్రహ్మలు. వీరు Vishwakarma యొక్క ఐదు ముఖాలు. ఆ అవి ఏమిటి అంటే అఘోర, తత్పురుష, ఈశానన అనేటటువంటి ఈ యొక్క ఐదు ముఖాల నుంచి, Vishwakarma యొక్క ఐదు ముఖాల నుంచి వచ్చినటువంటి ఐదు వేదాలు. అవి కూడా మనకు మామూలుగా ఈ యొక్క ఇప్పుడు ఉన్నటువంటి సాహిత్యంలో, చరిత్రలో చూస్తే నాలుగు వేదాలు చెప్తారు. కానీ విశ్వబ్రాహ్మణులైనటువంటి వారు ఈ యొక్క విశ్వబ్రాహ్మణ విజ్ఞానంలో ఉన్నటువంటి అంశాల్లో తెలుసుకున్నట్టయితే ఐదు వేదాలు కనిపిస్తాయి. ఇప్పుడు సామవేదము, యజుర్వేదము, తర్వాత అధర్వణ వేదము, వీటితో పాటుగా ఐదవ వేదంగా ప్రణవ వేదము అనేటటువంటి వేదం కూడా ఉంది. అది ఒకటి. ఆ వేదం నుంచి వచ్చినటువంటివే ఈ ఐదు వృత్తులు, ఐదు కుల ఐదు వృత్తులు, ఐదు ఆననాలు, ఈ బ్రహ్మ యొక్క ఐదు ముఖాల నుంచి వచ్చినటువంటి విజ్ఞానము ఈ పంచానన విజ్ఞానము. ఆ విజ్ఞానం లోకం తెలుసుకోవాల్సింది, లోకంలో నేర్చుకోవాల్సినవి, ఇదంతా కూడా ఏంటంటే కనుమరుగవుతున్నటువంటి కాలంలో వెలుగులోకి రావాలి అనే ఉద్దేశంతో నా ఈ విజ్ఞాన పరిశోధన కొనసాగించాను. ఈ పరిశోధనలో పంచానన కుల విజ్ఞానము ఒక పరిశీలనము అనేటటువంటి ఈ యొక్క పరిశోధన అంశంలో మొత్తం పది అధ్యాయాలు ఉన్నాయండి. ఈ పది అధ్యాయాల్లో కూడా నేను ఏ విషయాల్ని తేల్చి చెప్పాను, ఇందులో ఉన్నటువంటి విజ్ఞానాన్ని ఆ తరువాత రానున్నటువంటి ఎపిసోడ్ లో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క అంశాన్ని గురించి వివరిస్తాను. వాటన్నిటినీ కూడా ఈ ప్రపంచానికి అందజేయాలి, తెలుసుకోవాలి అనేది నా ప్రధానమైనటువంటి ఉద్దేశం.